దాని మనగాడది అట్ట ఎంత తింటే ఎంత తింటది.
బలం వచ్చినప్పుడు కదా
బలం ఇప్పుడే వచ్చేది.
చెప్పేదమ్మా మనం
చెప్పేమే మామగంటలు కాదు, నువ్వు ఒక రూపాయి తినాలనే నేను ఇచ్చేది నీకు.
నలభై రెండు ఇస్తానులా, నలభై రెండు ఇస్తానులా, నలభై రెండు ఇస్తానులా పెద్దమ్మ.
లేదు నలభై మూడు ఇస్తావా? నలభై మూడు, యాభై మూడు ఇస్తావా? యాభై మూడు రెండు వేలు దిగానే.
అందులో పెద్దమ్మ దేవుడు ఉన్నాడు కానీ
ఏ ఇట్లా మాట్లాడుతూ రెండు వేలు దిగానే. అది ఏ సూదేసింది దాని సూదులు మరి ఏ పేదలు లేదు.
యాడ
యాభై ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి
పెద్దమ్మ మేమే అపరాసులు కాదు.
కాదు. నన్ను కానీ నాన్న తినాలను ఒక మంచి తింటే నన్ను నొప్పి చేస్తానని నేను ఇస్తాను. ఆడ పోయి అడుగు పో, ఎన్ని చెప్తారో వాని ఆయనలో వాని ఆయనలు ఎట్లా చెప్తారు?
నీకు ఏ ఊరు సుఖం ఏమంటే నువ్వు అటు పో ఇటు పో అంటే.
పోయాను యాభై యాభై ఐదు కన్నుడు దిక్కుంటూ వచ్చాను, పత్తి కాడ నిలబడాను. అయ్యా
అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి అలానే కుర్మతి పాలపల్ల కోడెలు కనిపిస్తున్నాయి కదా మనకు.
యాభై ఐదు యాభై ఐదు చూడి కొట్టు
మీవేనా పెద్దమ్మా కోడెలు? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు.
బాగా కొట్టు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు.
నిలబడవా.
పాలపల్ల దూడలే కదా? ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ దేవు దేవు కదిరి
ముక్తినాలే.
దేవకదిరి దూడలు. మీ ప్రెజెంట్ మీ దేవురు ముగితి వ్యాసెసులు మన పెద్ద కడుపు.
నాది నాది ముగితి.
దేవరకద్ర సంతకు పోయింటి బావా.
దేవు దుర్గా దేవు కదిరి.
ఇదొక్క జతనే ఇంకేం తెచ్చినారా? ఇదొక్క జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఆడు రెండు దేశమే
ఇంకా రెండు ఉన్నాయా? ఈ విధంగా ఉన్నాయి కదా.
నాలుగు.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు, యాభై ఐదు వేలు.
మరి ఏమి సింగారం ఉండవు. యాభై ఐదు యాభై డెబ్బై ఐదు అను డెబ్బై ఐదు.
ఇవేం చెప్తున్నారు పెద్దమ్మా? ఇవి సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలు గాను. ఇవేనా పళ్ళు?
ఏం పనులు వేసలేవు చూడు.
పాల పళ్ళ దూడలే. రైట్
పొల పనులు తోడులు
ఫ్రెండ్స్, మీరు చూశారు కదా రెండు జతల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అది దాని మనగాడది.